ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు భార్య వెంకటకుమారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న పోలీసులకు ఉన్నతాధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. దీనిపై వివరాలు మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, పోలీసులకు నోటీసులు ఇవ్వడానికి కారణం ఏంటి?
రాణి, 2 రోజుల క్రితం పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు సతీమణి వెంకటకుమారి పుట్టినరోజు వేడుకలు జరిగాయి చిలకలూరిపేటలోని వారి నివాసంలో. ఆ వేడుకలకు చిలకలూరిపేట నియోజకవర్గానికి చెందినటువంటి పోలీసు అధికారులు అంటే సిఐలు, ఎస్ఐలు కూడా అధికారులు కూడా పాల్గొని ఆమెతో కేక్ కటింగ్ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. దీనికి సంబంధించి మీడియాలో వార్తలు రావడంతో జిల్లా ఎస్పీ ఈ ఘటన పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ సంబంధిత పోలీసు అధికారులను వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే కొంతమంది అధికారులు కూడా ఎస్పీతో అధికారులతో ఎస్పీ ఫోన్ లో కూడా మాట్లాడారు. ఎందుకు మీరు ఆ సమయంలో అక్కడికి వెళ్లాల్సి వచ్చింది, ఆమెతో కలిసి పుట్టినరోజు వేడుకల్లో ఎందుకు పాల్గొనాల్సి వచ్చింది అనే అంశం పైన అయితే ఆయన వారిని ఫోన్ లోనే ఆరా తీశారు. మొత్తం ఈ ఘటనకు సంబంధించి అయితే పోలీసులు చెప్పినటువంటి వివరణ వేరేగా ఉంది. ఆ రోజు ప్రత్తిపాటి పుల్లారావు చిలకలూరిపేట బైపాస్ సంబంధించినటువంటి పనుల పరిశీలనకు వెళ్లాల్సి ఉంది. ఆ ఎమ్మెల్యేతో పాటు వెళ్లేందుకు అక్కడికి ఆ ఇంటి వద్దకు వెళ్ళామని ఎస్కార్ట్ మాదిరిగా ఆ సమయంలో అక్కడ పుట్టినరోజు వేడుకలు జరుగుతున్న సమయంలో తాము కూడా శుభాకాంక్షలు తెలిపామనే విషయం పైన పోలీసు అధికారులు ఎస్పీకి వివరించినట్టు తెలుస్తోంది. మొత్తం ఈ ఘటనకు సంబంధించి చిలకలూరిపేట టౌన్ సిఐ, అలాగే rural town CI Subbanaidu, rural CI Ramesh తో పాటుగా ఎస్ఐలు అనిల్ కుమార్, పుల్లారావు, చెన్నకేశులు, బాలకృష్ణకు అయితే ఆ జిల్లా ఎస్పీ కార్యాలయం నుంచి మెమోలు వెళ్లాయి. దీనికి సంబంధించి వారు వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ మెమోల్లో పేర్కొన్నారు. మొత్తం ఈ విషయం అయితే కొంత ప్రభుత్వానికి కూడా చట్టపేరు వచ్చేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఈ ఘటన పైన కొంత ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకే జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు కూడా దీనిపైన ఆ సంబంధిత పోలీసు అధికారులకు నోటీసులు జారీ చేసి వివరణ కోరారు.
చంద్రశేఖర్, ధన్యవాదాలు.